సీక్రెట్ ఓటింగ్ సిస్టమ్ ప్రజాస్వామ్యంలో సీక్రెట్ ఓటింగ్లోనే ఒక జరుగుతుంటే దాన్ని రెక్టిఫై చేసుకునే బాధ్యత మాకుంది. ఎక్కడ తప్పు వచ్చిందో అంతా రెక్టిఫై చేసుకుంటాం. దానికి బాధ్యులైన వాళ్ళకి ఏ విధంగా నిర్ణయం తీసుకోవడం కూడా త్వరలోనే తీసుకుంటాం.
జీవీఎంసీ స్టాండింగ్ కౌన్సిల్ ఎన్నికలలో కూటమి అభ్యర్థులు 10 స్థానాలకు గాను 9 స్థానాలను కైవసం చేసుకున్నప్పటికీ కూటమి అభ్యర్థులలో ఉత్సాహం కనిపించలేదు. ఈ సందర్భంగా జీవీఎంసీ మేయర్ పీలా శ్రీనివాసరావు మాట్లాడుతూ తాము ఒక స్థానాన్ని ఎందుకు కోల్పోయామో విశ్లేషించుకుంటామన్నారు.
ముందుగా అందరికీ నమస్కారం. ఈరోజు ఎవరు ఓటు వాళ్ళు ఉపయోగించుకొని సీక్రెట్ ఓటింగ్ ద్వారా జరిగింది. దీంట్లో సభ్యులు ఎక్కువ ఉండడు, మనోభావాలు పెట్టి ఆ వ్యక్తులు పెట్టి ఓటింగ్ జరుగుతుంది. దాంట్లో 9 మంది జనసేన, తెలుగుదేశం, బీజేపీ కూటమి అభ్యర్థులుగా 9 మంది గెలవడం జరిగింది. 10 మంది నామినేషన్ వేస్తే ఒక అభ్యర్థి ఓటమి పాలు అవడం కూడా జరిగింది. మేము ఒప్పుకుంటాం. ఎందుకంటే వైఎస్ఆర్ పార్టీ లాగా మేము తప్పు చెప్పం, తప్పు మాట్లాడం. దీనికి అభినందిస్తున్నాం. ఎందుకంటే స్టాండింగ్ కమిటీ అనేది నెలకు ఒక 3 మీటింగుల వరకు జరుగుతాయి. ప్రజా సమస్యల మీద గతంలో జోన్ వేజ్ ఉండేది, 8 జోన్లు ఉంటే 8 ఉండేవి. తర్వాత ప్రభుత్వాలు మారాక దాన్ని 10 నెంబర్స్ చేయడం, దానిలో గతంలో 10-10 కూడా తెలుగుదేశం ప్రభుత్వం కొట్టడం, ఈవేళ ఒక అభ్యర్థి అయితే ఓటమి జరిగింది. దీన్ని అన్నీ ఆలోచిస్తున్నాం, ఏ విధంగా జరిగింది, ఏ విధంగా తప్పు జరిగింది. దాంట్లో కూడా మా వాళ్ళు కొంతమంది లాంగ్లో ఉండి 5 ఓట్ల వరకు రాలేని పరిస్థితి కూడా జరిగింది. ఎన్నోట్ల వల్ల 10-10 రావాల్సింది సంఖ్య తగ్గడం జరిగింది. కానీ ఇది ఏ విధంగా తగ్గింది కూడా ఆలోచిస్తున్నాం. ఏ ప్రలోభాలు, ఏ భయపింపులు జరిగాయో అన్నోట్లు చూసి ఏదున్నా 9 మంది గెలడం, మేరుతో 10 మంది సభ్యుల్లో బలం ఉండడం తెలుగుదేశం ప్రభుత్వం కానీ జనసేన బీజేపీ నాయకత్వంలో ఎప్పుడు కూడా ప్రజాసేవల్లో ఉన్నాం, ప్రజలకు సేవ చేయనందుకు ఉన్నాం. రాజకీయాలు అతీతంగా కూడా నేను వచ్చిన 4 నెలల్లో కూడా అందరినీ సమానంగా చూస్తూ ప్రజల ముందుకు వెళ్ళడం మా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో మాకు ఇచ్చిన స్ఫూర్తి. ఆ స్ఫూర్తి కట్టుబడి ఉన్నాం.
ఇంకా 6 నెలలు మరలా ఎలక్షన్లు జరుగుతాయి. 6 నెలల తర్వాత ఎప్పుడు కూడా మళ్ళీ తెలుగుదేశం జెండా ఎగురుతుంది ఇక్కడ ఏదైతే జీఎంసీ మీద రేపు రాబోయే ఎలక్షన్లో కూడా. ఎందుకంటే ప్రజలు నమ్మారు, మొన్న అసెంబ్లీలో కూడా వేశారు. ఇప్పటికే పార్కులు ఆక్పేలన్నీ తీయడం జరిగింది. ఉన్న కొన్ని తప్పులు వైఎస్ఆర్ ప్రభుత్వంలో జరిగినట్లు అన్నట్లు మీద కూడా పోరాటం కాదు, ఆర్డర్ వేసే బాధ్యత ప్రభుత్వం ఉంటే ఉంది. దాని మీద కూడా అన్ని విధాలుగా ఇప్పటికే అధికారులతో డిస్కస్ చేయడం జరిగింది. అన్నోట్ల మీద ప్రజలకి శభాష్ అని చెప్పించుకునే బాధ్యత మేము 3 నెలల్లో మీ ద్వారాగా తెలియజేస్తాం.
సార్, వ్యతిరేక ఓట్లు ఎవరు వేస్తారని భావిస్తున్నారు?
గత ఎన్నికల్లో సార్, గత ఎన్నికల్లో మీరు మేయర్ లేదు, డిప్యూటీ మేయర్ లేదు, అయినా 10-10 గెలుచుకున్నారు. ఇప్పుడు మేయర్ మీరే, డిప్యూటీ మేయర్ మీరే, సంఖ్యాబలం కూడా ఉంది. అయినా ఒక స్థానాన్ని కోల్పోవడం అంటే వ్యతిరేకత అంటారు.
ఇది Secret voting system. ప్రజాస్వామ్యంలో సీక్రెట్ ఓటింగ్లోనే ఒక జరుగుతుంటే దాన్ని రెక్టిఫై చేసుకునే బాధ్యత మాకుంది. ఎక్కడ తప్పు వచ్చిందో అంతా రెక్టిఫై చేసుకుంటాం. దానికి బాధ్యులైన వాళ్ళకి ఏ విధంగా నిర్ణయం తీసుకోవడం కూడా త్వరలోనే తీసుకుంటాం.
అదే సార్, కూటమి వల్ల లేకపోతే వైసీపీ నుంచి వచ్చిన వాళ్ళు అయి ఉంటారు మీ భావిస్తున్నారు?
ఏ పార్టీ అనేది దాంట్లో సీక్రెట్ ఓటింగ్లో ఆ ఓటింగ్లో లేదు.
ఓటింగ్ కూడా రాలేదు.
అందులో కొన్ని కారణాల వల్ల మా దగ్గర కూడా 5 ఓట్లు రావడం లేదు 2 పార్టీల నుంచి.
వాళ్ళు రాలేని పరిస్థితుల్లో.
అది కూడా ఆ పరిస్థితిలో రాలేని పరిస్థితిలో కొంత ఈ లాస్ మాకు ఇబ్బంది కూడా జరిగిందని మేము చెప్పడం తప్పదు. దీన్ని రెక్టిఫై చేసుకుంటాం.